హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. నేను అయితే చాలా అర్లీగా లేసానండి. నాకు ఇవాళ కొంచెం పని చాలా ఉంది. సో ఏ పూజకైనా ఫస్ట్ మనం బయట క్లీన్ చేసేసుకొని కల్లాపి చల్లి ముగ్గులు అయితే పెట్టుకోవాలి కదండి. సో అలాగే నా డే కూడా ఇట్లానే స్టార్ట్ అయిపోయింది. చాలా అర్లీగా లేసాను. లేచి బయట క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత స్నానం చేసి వచ్చి కడపలు కూడా క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకుంటాను. ఫస్ట్ ఏ ఇంట్లో ఏ పూజ చేసుకున్నా, ఏ వ్రతం చేసుకున్నా గడపను కూడా మనము సాక్షాత్తు లక్ష్మీదేవిగా అనుకొని మనము గడపను కూడా మంచిగా అలంకరించుకోవాలండి పుష్పాలతో, పసుపు కుంకుమలతో. సో నాకు అది గడపను కూడా పూజించుకోవడం చాలా ఇష్టము. ఏదన్నా స్పెషల్ వ్రతము ఇట్లా స్పెషల్ ఫెస్టివల్స్ ఉన్న రోజు కంపల్సరీగా గడపను పూజించుకుంటాను. అలాగే బయట కూడా ముగ్గులు అవి పెట్టుకొని పసుపు కుంకుమలు కూడా పెట్టుకుంటానండి. ఆ తర్వాత ఇవాళ చాలా బిజీ అని చెప్పాను కదా, ఏం లేదండి. ఈలో ఈరోజు ఇంట్లో పూజ గది పటాలు కూడా క్లీన్ చేసుకునే పని అయితే ఉంది. నిన్నొచ్చేసి ఫ్రైడే అని చెప్పేసి పటాలు తీయొద్దు, క్లీన్ కూడా చేసుకోవద్దు అని చెప్పేసి ఏమి ముట్టలేదు అది. అంతకు ముందు రోజు వచ్చేసి నాన్ వెజ్ తిన్నాను, నాన్ వెజ్ వండానని చెప్పేసి ఇంకా పూజ గది వైపే వెళ్ళలేదు. సో నిన్న ఫ్రైడే అని చెప్పేసి క్లీన్ చేసుకోలేదు. ఇవాళ ఇంకా కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంట్లో పూజ గది పటాలు క్లీన్ చేసుకోకుండా నాకు ఎట్లా స్పెషల్ పూజలు చేసుకోవాలని అనిపించదండి. దట్టు ఇవాళ అది చేసుకున్న తర్వాతే చేసుకోవాలని ముందే అనుకున్నాను. సో గుమ్మానికి కూడా పూలు మామిడాకుతో అలంకరించేసుకున్నాను. ఆ తర్వాత పూజ గదిలోకి వచ్చేసానండి. నేను ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే మీకు పెడుతున్నాను. దీని వెనకాల చాలా వర్క్ ఉంటుందండి. నేను that video fast మోడ్లో పెట్టానండి, ఫైవ్ ఎక్స్ స్పీడ్లో వస్తుంది. సో మీకు ఫాస్ట్ ఫాస్ట్గా కనిపించేస్తుంది. సో పూజ గది క్లీనింగ్కి నాకు చాలానే టైం పట్టింది. అన్ని పటాలు క్లీన్ చేసుకొని వాటిని అలంకరించుకొని దీపారాధన చేసుకొని ఆ తర్వాత తులసి కొట్టు దగ్గర కూడా దీపారాధన చేసుకున్న తర్వాత ప్రసాదాలు వినాయకునికి ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాతనే వినాయకుని పూజ స్టార్ట్ చేసుకున్నాను. వినాయకుడు ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటున్నామండి. నాకు ఇంట్లోకి వినాయకుని తెచ్చుకొని పెట్టుకోవడం చాలా ఇష్టము. మా విద్వాన్ కూడా చాలా ఇష్టపడతాడు. చాలా మంచిగా కూడా అనిపిస్తుందండి. ఇంకా ఎవ్రీ ఇయర్ ఎప్పుడైతే నేను మిస్ అవ్వలేదు, వీళ్ళు నా కడుపులో ఉన్నప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాత్రమే మిస్ అయ్యాను. ఎంత వీలుంటే అంత పెట్టుకున్నాను, ఎప్పుడు మ్యాక్సిమం మిస్ అవ్వలేదండి. సో వినాయకుని పూజ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది. సో ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మీ అందరికీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతలోనే మా చిన్న అబ్బాయి లేసాడు, ఏడుస్తున్నాడని చెప్పి తీసుకొచ్చేసాను. ఆ తర్వాత పూజ గది క్లీనింగ్ అయిపోయిన తర్వాత పూజ గది గుమ్మానికి కూడా ఆ బంతి పూలతో అలంకరించుకొని మామిడాకులు అయితే పెట్టుకుంటున్నానండి. ఆ అబ్బాయిని నా దగ్గరే ఉంచేసుకొని ఆ తర్వాత మా హస్బెండ్ వచ్చి తీసుకెళ్ళిపోయాడు, నేను పనిలో ఉన్నా అని చెప్పేసి. ఇక్కడ కూడా దీపారాధన చేసుకొని తులసికి దగ్గర పెట్టాల్సిన దీపం కూడా ఇక్కడే వెలిగించేసేసుకొని వెళ్ళి అక్కడ పెట్టేస్తున్నాను పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇవాళ ఇంకా బిజీ ఏంటంటే ఇవాళ మేము మా కాలనీలో పెట్టే గణపతి దగ్గర కూడా పూజకి కూర్చుందామనేసి అనుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ మేము ఏదైనా పెట్టే ఎన్ని రోజులు పెడతారో అన్ని రోజుల్లో ఏ రోజైతే కుదురుతుందో ఆ రోజు మేమిద్దరము వెళ్ళి పూజలో అయితే కూర్చుంటాము. ఎవ్రీ ఇయర్ పూజ అయితే చేయించుకుంటామండి పెద్ద గణపతి దగ్గర, మా కాలనీ గణపతి దగ్గర కూడా కంపల్సరీ చేయించుకుంటాము. ఈ ఇయర్ ఫస్ట్ డేనే కూర్చుందామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా ఇవాళంతా ఫుల్ బిజీ బిజీ ఉన్నా నేను. ఈ పటాలు క్లీనింగ్, ఇంట్లో వ్రతము, ప్రసాదాలు, మళ్ళీ మధ్యలో పిల్లలకి ఈ తినిపించుకోవడాలు, వంట చేయాలి, ఇంకా తప్పదు. ఇదొక్క రోజు ఫుల్ బిజీ అయిపో ఉండాల్సిందే, ఫుల్ బిజీ ఉంటుంది, ఇంకా అన్నీ చేసుకోవాల్సిందే. సో ఇక్కడ దీపారాధన కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పూలు అవి పెట్టి పటాలకు అలంకరించుకుంటున్నాను. ఇక్కడ తులసి కొట్టు కూడా ఇక్కడే వెలిగించేసి పెట్టుకున్నానండి. అది ఇంకో దీపం పెట్టుకున్నాను కదా, అది తులసి కొట్టు దగ్గరికి అది కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాను. తర్వాత ఇక్కడ పటాలకైతే ఒక పండు అయితే నైవేద్యంగా సమర్పించాను. తర్వాత ధూపం కూడా వేసుకుంటున్నానండి. ధూపం వేసుకుంటే ఇల్లంతా చాలా పాజిటివ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా ఒక బనానా అయితే నైవేద్యం కింద ఎక్కించానండి తులసమ్మ వారికి. ఆ తర్వాత ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చేసాను. ప్రసాదాలు వచ్చేసి నేను ఈ బెల్లము ఉండ్రాలు ఇట్లా త్రీ ఫోర్ టైప్స్ అట్లా చేసుకుందాంలే అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నానబెట్టుకున్న శనగపప్పు వేసాను. ఆ తర్వాత ఆ పచ్చి కొబ్బరి తురుము వేసాను. ఆ తర్వాత బెల్లం వేసి కాసేపు అది పానకంలాగా అయ్యాక ఆ బియ్య పిండి వేసి కలిపి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇలాచీ కూడా రెండు మూడు కొట్టేసి వేసుకున్నాను. ఆ తర్వాత కలిపి కొంచెం చల్లారిన తర్వాత ఉండల్లాగా కట్టుకుందామని పక్కకైతే పెట్టేశాను. ఇది వచ్చేసి స్వామివారికి ఉండ్రాలు ఇష్టం కదండి, సో దానికోసమని పచ్చెనగపప్పు నీళ్ళల్లో మసిలిచ్చేసి తర్వాత బియ్యపు రవ్వ వేసి కలుపుకున్నాను. ఇది కూడా కాస్త చల్లారని అని చెప్పేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. వీటిని ఒక మూడు రకాలుగా చుట్టుకుంటున్నానండి. ఇదే మోదకలాగా, ఇదే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో అయితే చేసుకుంటున్నాను. చేసుకొని ఇవి ఇడ్లీ పాత్రలో పెట్టి ఆవిరికి కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది ప్రిపరేషన్ ఇలా ఉంది. తర్వాత ఈ బియ్య పిండితో చేసుకున్న ఉండ్రాలు కూడా ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. బాగా కాలుతూ ఉండేను, ఇంకా కొంచెం వాటర్ అద్దుకుంటూ అలా చేసుకున్నాను. ఆ తర్వాత ఆ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసానండి. బియ్యం పోసేసి ఆకు వేసేసి అన్నిట్లకు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఆయిల్ అదన్నీ పెట్టేసుకొని వత్తులు వేసేసుకొని అలాగే నేను గణపతిని కూడా కూర్చుని పెట్టేసుకొని గణపతికి కూడా బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను అన్నిటికీ నీట్గా. తర్వాత వస్త్రము, జంజము, పూలమాల అన్నీ వేసి గణపతిని అలంకరించుకుంటున్నాను. అలాగే వాటిలలో ఆయిల్ వేసి వత్తులు తడిపి పెట్టేసుకుంటాను. ఆ తర్వాత కలశం కూడా పెట్టుకుంటున్నానండి. నేను విద్వాన్ పుట్టినప్పటి నుంచి కలశం కూడా పెట్టుకొని వ్రతంలాగా చేసుకుంటున్నాను. అంతకుముందు ఓన్లీ విగ్రహం పెట్టుకొని పూజ మాత్రమే చేసుకునేదాన్ని. విద్వాన్ పుట్టినప్పటి నుంచి వ్రతంలాగా కూడా చేసుకుంటున్నాను. ఆయనకి ఎంతో ఇష్టమైన గరిక, ఒక ఇరవై ఒకటి పత్రాలు ఉంటాయి కదండి, అవన్నీ అయితే సమర్పించుకున్నాను. మామిడాకు అవన్నీ ఉంటాయి కదండి మనకు, దాంతోపాటు ఇరవై ఒకటి పత్రాలు కూడా సమర్పించేశాను. ఆ తర్వాత కలశం దగ్గరికి అయితే కలశం దగ్గరకు వచ్చేసానండి. కలశం దగ్గర వెండిది అష్టలక్ష్మి కలశం ఉంది. దానిపైన ఎనిమిది లక్ష్మీ అమ్మవార్లు ఉంటారు. వా లక్ష్మీ అమ్మవార్లకి కూడా బొట్లు అవి పెట్టేసుకున్నానండి. కలశంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఒక కాయిన్ కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత మామిడాకు పెట్టేసుకొని ఒక కొబ్బరికాయ, దానిపైన జాకెట్ పీస్ పెట్టేసుకొని ఆ జాకెట్ పీస్కి స్వస్తిక వేసేసుకొని దీ దాన్ని కూడా అలంకరించేసి పెట్టుకున్నానండి. దానికి వస్త్రం, పూలు కూడా అలంకరించి దాన్ని పెట్టేసుకున్నాను. అలాగే పసుపు గణపతిని కూడా చేసుకొని ఆకులో కూర్చుండబెట్టుకున్నాను. దానికి కూడా పుష్పాలతో అలంకరించుకుంటున్నాను. అన్నీ రెడీగా పెట్టుకుంటే పూజ త్వరగా అయిపోతుందని చెప్పేసి చేసుకుంటున్నాను. దానికి కూడా వస్త్రం సమర్పించానండి. ఆ తర్వాత ఇంకా దీపాలు వెలిగించేసుకుందామని చెప్పేసి ఏకహారతి అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. దానికి కూడా పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆ ఏకహారతిని ఫస్ట్ మ్యాచ్ బాక్స్తో వెలిగించేసేసుకొని దాని దాంతో మిగతా దీపాలన్నీ వెలిగించేస్తానండి. డైరెక్ట్ అగ్గిపెట్టెతో వెలిగించొద్దు కదా అండి దీపాలు, ఏకహారతి అయితే చేసేసుకొని వెలిగించవచ్చు, లేదా అగరబత్తీలతో అయినా సరే వెలిగించవచ్చు. సో నేను ఏకహారతి అయితే చేసి పెట్టేసుకొని వాటితో ఈ దీపాలన్నీ వెలిగించేసుకుంటున్నానండి. ఆ తర్వాత అగరబత్తీలు కూడా చూపించానండి. ఆ తర్వాత ఒక చి ధూపం కూడా వేసుకుంటున్నాను స్వామివారికి. అగరబత్తీలు కూడా తిప్పేసుకున్నాను. అగరబత్తీలు, ధూపము ఇవన్నీ వేసేసుకుంటే ఏ పూజ దగ్గరైనా సరే ఆ స్మెల్, ఆ పాజిటివిటీ చాలా బాగుంటుందండి. సో ధూపం కూడా చూపించేసుకొని ధూపం కూడా పెట్టేసుకున్నాను. అలాగే నైవేద్యాలన్నీ కూడా తెచ్చి పెట్టేసుకుంటున్నాను. అలాగే పసుపు ఒక్క పసుపు కుంకుమ ప్యాకెట్టు, తమలపాకులు, ఒక కాయిన్ తాంబూలం కింద అయితే సమర్పించ సమర్పించి అక్కడ పెట్టేసుకున్నానండి.
నాకు తెలిసిన ప్రాసెస్‌లోనే నేను చేస్తున్నానండి. ఆహ్, ఇలానే చేయాలా, అలానే చేయాలని ఏమి ఉండదు. ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఆహ్, దేవుడికి నైవేద్యాలు కూడా అన్నీ తెచ్చి రెడీగా అయితే పెట్టుకున్నానండి. పండ్లు కూడా సమర్పించాను. ఆహ్, అన్నీ రెడీగా పెట్టుకొని ఆహ్, మా వేరే మొబైల్‌లో అయితే ఆహ్, వినాయక వ్రత విధానం అయితే ఆన్ చేసుకొని అన్నీ అక్కడ చెప్పినట్టుగా ఆచమనీయము ఆహ్, ఇదంతా చేసుకుంటున్నానండి. ఆహ్, అక్కడ ఏదైతే వస్తుందో దానికి తగ్గట్టు అన్నీ చేసేసుకుంటున్నాను. ఆహ్, చాలా హ్యాపీగా అనిపించిందండి. పూజ అయితే చాలా సవ్యంగా జరిగిపోయింది. నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ అవ్వలేదు. మా చిన్న అబ్బాయి మధ్యలో లేచాడు. అయినా వాళ్ళ డ్యాడీ తీసుకెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకా అసలు పూజ అయ్యేంత వరకు ఎవరూ లేవలేదు. ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా అవ్వలేదు. పూజ అయితే చాలా చక్కగా సవ్యంగా అయితే నేను జరుపుకున్నానండి. సో ఇదండి నా వినాయక పూజ వచ్చేసి మా ఇంట్లో. మా ఇంట్లో బొజ్జ గణపయ్యకి అయితే అన్ని పూజలు అయితే సవ్యంగానే చేశాను. ఆయన ఆశీస్సులు మాకు ఉండాలి. అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండాలని ఉండాలని ఆ గణపయ్యను మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. సో మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి నేను part one కింద అప్లోడ్ చేస్తానండి. పార్ట్ టూ వచ్చేసి నేను మా కాలనీ గణపతి దగ్గరికి వెళ్తాను కదండి, అక్కడ తీసుకున్న కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసి మీకు అది పార్ట్ టూ కింద పెడతాను. సో అక్కడికి వెళ్ళడానికి నైవేద్యం చేసుకోవాలి, మళ్ళీ పిల్లలకి ఇవన్నీ చేసుకొని తినిపించేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. పంతులు గారు కూడా అర్లీగానే వస్తానని చెప్పి చెప్పారంట. మేము టూ కల్లా షార్ప్ అక్కడ ఉండాలి. సో ఇంట్లో పూజ చేసుకొని పిల్లలకి ఇవన్నీ చేసుకునే వరకే టైం అంతా అయిపోయింది. Thank you each and every one. Bye bye.